ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలు అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ ఆకాంక్షించారు. ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన పింఛన్లతో పాటుగా పెంచిన పింఛన్ నగదును లబ్ధిదారులకు అందజేసే కార్యక్రమం కాకినాడ జిల్లా తాళ్లరేవు మండల పరిషత్ ఆవరణలో ఎంపీపీ రాయుడు సునీత అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పొన్నాడ పాల్గొని మాట్లాడారు. కుటుంబంలో కొడుకులు కూడా కల్పించలేని ఆర్థిక భరోసా ముఖ్యమంత్రి జగన్ వృద్ధులకు కల్పిస్తున్నారంటూ గుర్తు చేశారు. నూతన సంవత్సరంలో 3000 రూపాయల పింఛను అందజేయడం వృద్ధుల పట్ల జగన్కు ఉన్న మక్కువ అర్థమవుతుందని అన్నారు. ఇలాంటి ముఖ్యమంత్రి 10 కాలాల పాటు రాష్ట్రానికి అధినేతగా కావాలని అంతా కోరుకోవాలని ఆయన సూచించారు. అనంతరం వృద్ధులకు పింఛన్ నగదును ఎమ్మెల్యే స్థానిక నేతలతో కలిసి అందజేశారు. మండలంలో 206 నూతన పింఛన్లు మంజూరైన ఎంపీడీఓ అనుపమ తెలిపారు. ఈ కార్యక్రమంలోని ZPTC Dommeti Shyamil Sagar, AMC chairman Kudupudi Sivanarayana, మాజీ జడ్పీ చైర్మన్ దొన్న జనార్దన్ రావు, వైకాపా మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాదా గోవింద్ కుమార్, రాయుడు గంగాధర్, వైస్ ఎంపీపీ దూల్పూడి నాగేంద్ర ప్రసాద్, సర్పంచ్ రెడ్డి అరుణ, సుహాసిని, నాయకులు రెడ్డి సతీష్, కోపనాది నాగరాజు, మట్టపూర్తి లోవరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒక ఆర్థిక భరోసా ఇస్తుంది మీకు. నీ కన్న కొడుకు కూడా ప్రతి నెల నువ్వు మందులు తెమ్మంటే అమ్మ తెస్తాలే, ఇవాళ రేపో తెస్తానులే అని చెప్పి వాయిదా వేసే పరిస్థితులు ఉంటాయి. అందరినీ గురించి నేను మాట్లాడట్లే, కొంతమంది ఉంటారు పాపం వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి. ఇవాళ 1వ తారీఖు ఉదయమే నీ ఇంటి తలుపు తడుతుంది. ఇవ్వాలంటే ఉదయం 6 గంటలకు ఇంటి తలుపు తడుతుంది, నీ చేతిలో 3000 పెట్టి నీ ఆశీస్సులు తీసుకుని వెళ్తారు. ఇంతకన్నా చేసేది ఎవరు? ఇంతకన్నా చేసే ప్రభుత్వం ఎక్కడుంది ఇవాళ? నీ అవసరం తెలుసుకున్నాడు, నీకు ఆర్థికంగా ఒక భద్రతను కల్పిస్తున్నాడు. వృద్ధులు గతంలో 65 సంవత్సరాలు దాటితేనే కానీ పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు, దాన్ని 60 సంవత్సరాలకు చేశాడు. దురదృష్టవంతులు కొంతమంది నా అక్క చెల్లెలు వితంతువులు అవుతున్నారు, వాళ్ళకు ఒక గొప్ప ధైర్యాన్ని ఇస్తున్నాడు. వికలాంగులు నడవలేని పరిస్థితులు, లేకపోతే వికలాంగులు మంచానికి పరిమితమయ్యే పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళకి ఇంటికి పట్టుకెళ్ళి వాళ్ళకు ఆ భరోసా ఇస్తూ ఇవాళ గొప్ప మనసు చాటుకుంటున్న మన ప్రియతమ ముఖ్యమంత్రికి మీరందరూ కూడా అండగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ పేదవాడికి మేలు చేయిస్తామని చెప్పి అనేక ప్రభుత్వాలు అనేక మాటలు మాట్లాడతారు. గతంలో పరిపాలించిన నాయకులు కూడా మేము అది చేస్తాం, ఇది చేసేస్తామని. వాస్తవంగా మీరు ఒక్కటి గమనించండి, గత ప్రభుత్వాల్లో మాటలు ఇచ్చిన నాయకులకి మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రికి ఉన్న వ్యత్యాసాన్ని మీరు గమనించండి ఒకసారి. ముఖ్యమంత్రి గారి మనసు ఎంత గొప్పదంటే ఆయన ఒకే మాట అన్నాడు, 2019లో నా తండ్రి 2 అడుగులు ముందుకేస్తే నేను 4 అడుగులు ముందుకేసి పేదవాడికి మంచి చేస్తానని మాటిచ్చాడా లేదా? ఆ మాటను నిలబెట్టుకుంటూ ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చాడు. అన్నిటికన్నా ముఖ్యమేంటో తెలుసా? ప్రతి పేదవాడు జడిసేది దేనికి జడుస్తాడు? నాకు ఆరోగ్యానికి ఏదైనా అయితే నేను జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలా వద్దా? ఉండాలి. ఉండకపోతే భగవంతుడు కూడా క్షమించడే బాబు మనల్ని. ఇంత మేలు చేస్తున్నాడే, మనం ఎవరన్నా చిన్న
చిల్లరి మరి మీకు రావడం జరిగింది. కొన్ని మిస్టేక్స్ వల్ల, లేకుంటే కొన్ని రికార్డ్స్ సరిగా సబ్మిట్ చేయకపోవడం వల్ల కూడా.
దయించి ఎవరు కదలకండి, ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి దయించి.
త్రిమూర్తులు.